హాయ్ అండి, నేను మగ్గం వర్క్ నేర్చుకున్న కొత్తలో చూడండి గాగ్రా అండి ఇది. చిల్లీ పన్నీర్ అంటారు కదా, ఆ క్లాత్ ప్లేను తీసుకొని గాగ్రా గుట్టించి చూడండి వర్క్ నేనైతే ఇలా చేశాను అనమాట. చూడండి ఒక 2-3 శారీస్ చేసుకున్నా, మా పాపకైతే వర్క్ ఇట్లా చేసిన. దీనిపైన నెక్కు చుట్టూ చేసిన అండి, అది ఎక్కడుందో కనిపించలేదు. నెక్కు చుట్టూ చేసిన ఎంత నీట్గా ఉందంటే నెక్కు చుట్టూ చాలా బాగుంది. అది కూడా ఇది కూడా చూడండి ఎంత బాగుందో వర్క్. నేర్చుకున్న కొత్తలోనే ఎంత బాగా వర్క్ అయితే వచ్చింది. అసలు మనం హ్యాండ్ వర్క్ అయితే చిన్న గుడతాం కానీ గొలుసు కుట్టు కొంచెం కుట్టేసరికి అదే మగ్గంతో అయితే చాలా కుట్టగలుగుతాం. అందులో కొత్తగా నేర్చుకున్నప్పుడు ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుందండి, తర్వాత ఇంట్రెస్ట్ ఉండదు. చూడండి ఎంత బాగుందో, ఒకటే మొత్తం ఇట్లా వచ్చిందనమాట ఫ్రంట్ సైడ్. చాలా సంవత్సరాలు అయిందండి ఇది కుట్టి నేను.